అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పండుగల్లో అత్యంత ముఖ్యమైనది శివరాత్రి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు ఈ పండుగ వస్తుంది. శివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మహాశివరాత్రి శివభక్తులకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ సంవత్సరం జరుపుకోబోయే మహాశివరాత్రి తేదీ, పూజ చేయడానికి అనువైన సమయం, ఉపవాసం ఎలా ఉండాలి, మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ రోజు శివభక్తులు ఉపవాసం, జాగరణ ఉండి రోజంతా శివనామస్మరణ చేస్తారు. శివుణ్ణి అభిషేకించడంతో పాటు బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేస్తుంటారు. 2025లో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చిందో చూద్దాం. ఈ సంవత్సరం 2025 మహాశివరాత్రి ఫిబ్రవరి 26 బుధవారం నాడు వచ్చింది. చతుర్దశి తిథి ఆ రోజు ఉదయం 11:08 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 27న ఉదయం 8:54కి ముగుస్తుంది. 26వ తేదీ ఉపవాసముండి జాగరణ, లింగోద్భవం చూసే భక్తులు 27వ తేదీ ఉదయం 6:48 నుంచి 8:54 మధ్యలో ఉపవాసం విరమించాలని పండితులు చెబుతున్నారు. అయితే కొంతమంది మాత్రం శివపార్వతుల పెళ్లి ఫిబ్రవరి లేదా మార్చిలో కాకుండా మార్గశిర మాసంలో నవంబర్ నుంచి డిసెంబర్ జరిగిందని అంటారు. మహాశివరాత్రి జరుపుకోవడానికి రెండో కారణం శివుడి తాండవం. మహాశివరాత్రి రోజునే శివుడు ప్రళయ తాండవం చేశాడని నమ్ముతారు. ఈ తాండవం సృష్టి, స్థితి, లయలకు సంకేతం. విశ్వంలోని శక్తికి ప్రతీకగా భక్తులు దీన్ని భావిస్తారు. జీవిత చక్రం, కాలగమనం ఇలా అన్నింటినీ గుర్తుచేసే శక్తివంతమైన రోజు ఇది. శివభక్తులు ఉపవాసం, జాగరణ ఉండి రోజంతా శివనామస్మరణ చేస్తారు. శివుడికి అభిషేకం చేయడంతో పాటు బిల్వార్చన, రుద్రాభిషేకం చేస్తారు. మహాశివరాత్రి ఆచారాలు చాలా సులభంగా ఉంటాయి. కాని ఆధ్యాత్మికంగా మాత్రం ఎంతో శక్తివంతమైనవి. ఈ పవిత్రమైన మహాశివరాత్రి రోజున భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు. పండ్లు, నీరు లేదా సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. కొందరు కైనంగా నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేస్తారు. ఇంటి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుంటారు. ఓం నమః శివాయ, శివతాండవ స్తోత్రం వంటి శివ మంత్రాలను జపిస్తూ ధ్యానం చేస్తారు. శివలింగానికి పాలతో, నీటితో, తేనెతో, పెరుగుతో, నెయ్యితో చెరుకురసంతో అభిషేకం చేస్తారు. బిల్వపత్రాలు, పువ్వులు సమర్పిస్తారు. చాలామంది భక్తులు రాత్రంతా మెలకువగా ఉండి భజనలు చేస్తారు. శివుడి దివ్యమైన అనుభూతి కోసం ప్రార్థనలు చేస్తారు. మహాశివరాత్రి మనసులోని చీకట్లను తొలగించే పర్వదినం అని, ఈ రోజున భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శాంతి, శక్తి లభిస్తాయని భక్తులు నమ్ముతారు. గత జన్మల పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుందని నమ్ముతారు. మహాశివరాత్రి రోజున ఉపవాసముండి శివగౌరిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయని, సంపద, కీర్తి, శాంతి, సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. వివాహిత స్త్రీలు అదృష్టాన్ని పొందుతారని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున శివునికి అభిషేకం ఎలా చేయాలంటే, స్లో పుర్రచేసిన పుణ్యమేమో, పంచచేరి నీకు కంచమాయే, వల్లకాటి భాగ్యమేమో, తనకు తానే నీకు మంచమాయే అన్నట్లు శివునికి అభిషేకమంటే ఎంతో ఇష్టమని పురోహితులు చెబుతున్నారు. పదార్థాలు ఏవైనప్పటికీ శివుడు ముమ్మాటికి అభిషేక ప్రియుడంటున్నారు. ఈ క్రమంలో మహాశివరాత్రి రోజున ఏ పదార్థాలతో శివునిని అభిషేకిస్తే ఎటువంటి ఫలితం దక్కుతుందో చూద్దాం. కస్తూరి, జవ్వాది, పునుగు, గులాబీ అత్తరు కలిపిన జలమిశ్రమంతో శివలింగానికి అభిషేకం చేస్తే శివసాయుజ్యం లభిస్తుంది. పలురకాల పువ్వులతో శివాభిషేకం నిర్వహిస్తే రాజభోగం కలుగుతుంది. వెండిధూళి లేదా వెండి రజనుతో శివాభిషేకం చేస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది. నవధాన్యములతో శివాభిషేకం చేసినట్లయితే ధన, భార్య, పుత్రలాభం, పటికబెల్లపు పలుకులతో శివాభిషేకం చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఉప్పుతో అభిషేకించితే సౌభాగ్యం చేకూరుతుంది. విభూతితో చేసే అభిషేకం వలన సర్వకార్యాలు లాభిస్తాయి. బెల్లపు పలుకులతో అభిషేకం చేసినట్లయితే ప్రేమ వ్యవహారాల్లో జయము కలుగుతుంది. వెదరు చిగుళ్లతో అభిషేకం చేస్తే వంశవృద్ధి, పాలాభిషేకం వలన కీర్తి, సిరి, సుఖములు కలుగును. మారేడు చెట్టు బెరడు వేర్ల నుంచి తీసిన భస్మంతో చేస్తే దారిద్రనాశనమవుతుంది. ఇక పలురకాల పండ్లతో చేసే అభిషేకం జయాన్నిస్తుంది. ఉసిరికాయలతో చేస్తే మోక్షము, బంగారు పొడితే అభిషేకం చేస్తే మహాముక్తి లభిస్తుంది. అష్టధాతువులతో చేసే అభిషేకం వలన సిద్ధి, మనులతో, వాటి పొడులతో అభిషేకించితే అహంకారం తొలగిపోతుంది. పాదరసముతో అభిషేకించితే అష్టైశ్వర్యములు లభిస్తాయి. ఆవునెయ్యి, ఆరు పెరుగుతో శివునికి అభిషేకం చేస్తే ఆయుర్వృద్ధి కలుగుతుందని పురోహితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ యొక్క ప్రాధాన్యత. మహాశివరాత్రి రోజున ప్రధానం మూడు పద్ధతుల్లో పరమేశ్వరుడిని అర్చించాలని పండితులు అంటున్నారు. వీటిలో మొదటిది శివార్చన, రెండోది ఉపవాసం, మూడోది జాగరణం. శివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే 5 గంటలకు నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను నెరవేర్చుకుని పూజామందిరం, గృహాన్ని శుభ్రం చేసి పసుపు కుంకుమలు, రంగవల్లికలు, తోరణాలతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు వస్త్రాలు ధరించి శివలింగాన్ని షోడశోపచారాలతో పూజించాలి. శివభక్తులతో పాటు ఇతరులకు అన్నదానం చేయాలి. శివాలయానికి వెళ్లి శివదర్శనం చేసుకోవాలి. శివరాత్రి లో రెండు ముఖ్యమైన అంశాలున్నాయి. 1. ఉపవాసం. 2. జాగరణ. ఇక ఉపవాసం సంగతికొస్తే, ఉపవాసమంటే శివరూపాన్ని ధ్యానిస్తూ శివనామస్మరణం చేస్తూ ఉపసమీపే అతడికి శివుడికి దగ్గరగా ఉండటం. అంతేగాని ఆహారం తీసుకోకుండా శరీరాన్ని బాధపెట్టడం కాదని వరాహోపనిషత్తు పేర్కొంటోంది. ఇక జాగారం ఎలా చేయాలంటే, శివరాత్రి నాటి సూర్యాస్తమం మొదలు మరునాడు సూర్యోదయం వరకు 4 జాములు నిద్రపోకుండా మేల్కొని ఉండటమని అర్థం. ఈ విధంగా జాగారం చేసినవారికి మళ్లీ తల్లి పాలు తాగే అవసరం లేకుండా పునర్జన్మ నెత్తడం ఉండదని స్కాంద పురాణం చెబుతోంది. జాగారం చేసే సమయంలో భగవన్నామ స్మరణం చేస్తే సమస్త పాపాలు హరిస్తాయని విశ్వాసం. శివరాత్రి నాడు చేసే జాగారాన్ని వ్యర్థ ప్రసంగాలతోనో ఎటువంటి ప్రయోజనమూ లేని వాటిని చూస్తూనో కాకుండా శివనామాన్ని స్మరిస్తూ శివగాథలను చదువుకుంటూ చేసినట్లయితే ఆ కాలాన్ని సద్వినియోగపరచుకున్నట్లయితే పుణ్యం ప్రాప్తిస్తుందని పురోహితులు అంటున్నారు. ఇక గృహంలో శివరాత్రి పూజ ఎలా చేయాలి అంటే, లింగాకారము గల ప్రతిమను దివ్యసుందరంగా అలంకరించుకుని ఆ లింగానికి తెలుపు పువ్వులు, వస్త్రాలతో అలంకరించుకోవాలి. పూజకు మారేడు ఆకులు, తెల్లపూలమాల, నైవేద్యమునకు పొంగలి, బూరెలు, గారెలు, అరటి, జామకాయలను సిద్ధం చేసుకోవాలి. సాయంత్రం 6 గంటల ప్రాంతంలో పూజను ప్రారంభించి మరుసటి రోజు 6 గంటల వరకు శివధ్యానముతో పూజించాలి. జాగారం చేసేవారు శివ అష్టోత్తరము, శివ పంచాక్షరి స్తోత్రం, దారిద్ర్యదహన స్తోత్రం, శివసహస్రనామము, శివారాధన, శివపురాణములతో లేదా ఓం నమః శివాయ అనే పంచాక్షరితో 108 సార్లు మహేశ్వరుడిని పూజించడం మంచిది. అలాగే శ్రీశైలం, శ్రీకాళహస్తి, ద్రాక్షారామం శివధ్యానములు చేయడం మోక్షఫలం చేకూరుతుందని పండితుల వాక్కు. ఇంకా ఆలయాల్లో ఏకాదశ రుద్రాభిషేకం, 108 బిందెలతో రుద్రాభిషేకం, శివ కళ్యాణం చేయిస్తే వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు, విశేష పుణ్యఫలితాలు దక్కుతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత పరమేశ్వరుడిని మహాశివరాత్రినాడు భక్తి శ్రద్ధలతో పూజించి ఆ దేవదేవుని అనుగ్రహం పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.